శుభోదయం. న్యాయం అందరి హక్కు. ఆ హక్కుని కాపాడడానికి నేను చేసే ప్రయత్నంలో భాగమే ఈ వీడియోస్. నేను మీ రాజశేఖర్ రెడ్డి, అడ్వకేట్. నేను గ్రూప్లో అప్లోడ్ చేసే వీడియోస్ చాలామంది చూడడం జరుగుతుంది. చూసి నన్ను డౌట్స్ అడుగుతున్నారు. ఇది నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి ఉత్సాహాన్ని ఇస్తుంది. నేను ఒక వ్యక్తి అడిగిన డౌట్ ఏంటంటే, మనం ఎవరికైనా డబ్బులు అప్పు ఇచ్చినప్పుడు అతను సకాలంలో తిరిగి చెల్లించకపోతే అతనిపైన కోర్టులో కేసు వేయడానికి మనకు ఎన్ని డేస్ టైం ఉంటుంది, దీనికి ఏమైనా లిమిట్ ఉంటుందా అని అడిగాడు. ఒక విషయం గుర్తుంచుకోండి, కోర్టులో ఏ సూట్ వేయడానికైనా ఒక లిమిటేషన్ అంటూ ఉంటుంది. దీనికోసం ఒక ప్రత్యేకమైన చట్టం ఉంది, అదే లిమిటేషన్ యాక్ట్. లిమిటేషన్ యాక్ట్ ప్రకారం మీరు ఒక వ్యక్తికి డబ్బులు అప్పించినప్పుడు అతను సకాలంలో, అంటే మీరు ఇచ్చిన టైంలో తిరిగి కట్టకపోతే ఆ వ్యక్తి పైన మీరు కేసు వేయాలంటే ఆ ఇచ్చిన టైం తర్వాత త్రీ ఇయర్స్ లోపు వేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక వ్యక్తికి డబ్బులు అప్పు ఇచ్చి వన్ ఇయర్ లోపు తిరిగి కట్టాలని చెప్పి ఒక అగ్రిమెంట్ రాసుకున్నారు. ఆ వన్ ఇయర్ దాటింది, తను డబ్బులు ఇవ్వడం డిలే చేస్తున్నాడు, లేదా డబ్బులు ఇవ్వనని చెప్తున్నాడు, లేదా అబ్స్కాండ్ అయ్యాడు. అలాంటప్పుడు ఆ మీరు ఏ టైం అయితే మెన్షన్ చేశారో, ఏ టైం లోపు ఏ డేట్ లోపు తిరిగి కట్టాలని మెన్షన్ చేశారో ఆ డేట్ నుండి త్రీ ఇయర్స్ లోపే కేసు వేయాలి. త్రీ ఇయర్స్ దాటితే మీరు వేసే కేసు కోర్టులో చెల్లదు, డిస్మిస్ అవుతుంది. ఈ విషయం గుర్తుంచుకోండి. ఇంకో విషయం ఏంటంటే, మీరు ఒక ఫ్రెండ్కి డబ్బులు అప్పు ఇచ్చినప్పుడు అగ్రిమెంట్ రాయలేదు, అందులో టైం మెన్షన్ చేయలేదు. జస్ట్ ఓవరాల్గా మాటల్లో చెప్పి ఒక వన్ మంత్లో టూ మంత్స్లో ఇవ్వమని కొంత డబ్బు అప్పు ఇచ్చారు. అతను తిరిగి చెల్లించలేదు. అప్పుడు డేట్ ఏం లేదు కదా, మరి ఎన్ని ఇయర్స్ టైం ఉంటుంది అంటే, డేట్ లేదు కాబట్టి, అగ్రిమెంట్ లేదు కాబట్టి మీరు ఇచ్చిన డబ్బులు ఇచ్చిన టైం నుండి త్రీ ఇయర్స్ టైం ఉంటుంది. డేట్ రాయకపోతే మీరు ఏ రోజు డబ్బులు ఇచ్చారో అప్పటి నుంచి త్రీ ఇయర్స్ లోపు కేసు వేయాలి. త్రీ ఇయర్స్ దాటితే మీ కేసు డిస్మిస్ అవుతుంది. ఈ విషయం జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు కావాలంటే నన్ను డౌట్స్ అడగొచ్చు. నేను ఆ డౌట్స్ని వీడియోస్ రూపంలో రెగ్యులర్గా ఈ గ్రూప్లో పెడుతూ ఉంటాను. Thank you.